ఓం నమ శివాయ. కార్తీక మాసంలో శివపురాణం వినడం చాలా చాలా పుణ్యప్రదం. అయితే మనం ఈరోజు శివపురాణంలో 4వ భాగం గురించి తెలుసుకుందాం. శివపురాణంలో ఈరోజు శంభునామ ప్రాశస్త్యం గురించి తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ గ్రోత్కి సపోర్ట్ చేయండి. ఇదే పరమశివుని పక్కనే శంభుహ అని ఒక చిత్రమైన నామంతో పిలుస్తారు. శం అనగా నిరతిశయమైన సుఖము, భావయతి అనగా కల్పించేవాడు. ఒక వస్తువు మీ చేత అనుభవింపబడినప్పుడు ఆ వస్తువు సుఖానుభూతిని మీరు పొందగలరు. వస్తువు ఉండడానికి, అది మీ అనుభూతిగా మారడానికి మధ్యలో చాలా తేడా ఉంటుంది. ఈ శక్తి మీ అందు నిలబెట్టేవాడు ఈశ్వరుడు. ద్రాపే అందసస్పతే దరిద్రని లలోహిత అంటుంది రుద్రాధ్యాయం. సుఖమునకు కావలసిన వస్తువు ఉండడం వేరు, సుఖంగా బ్రతకడం వేరు. ఒకడు కోటీశ్వరుడై ఉండి కూడా మిగిలిపోయిన చద్యానమును పులిసిపోయిన పెరుగుతో తింటాడు. కేవలం సుఖానుభావం కాదు. లోకములు మూడు రకాలుగా ఉంటాయి. ఒక లోకము కేవలము సుఖములను అనుభవించడానికి ఉంటుంది. స్వర్గాది లోకములలో దుఃఖస్పర్శ ఉండదు. మరొక లోకం ఉన్నది, అక్కడ సుఖమన్నది ఉండదు, అది నరకలోకం. ఈ రెండు లోకములు కాక సుఖము దుఃఖము రెండు ఉన్న లోకం భూలోకం. ఇక్కడి నుండి మానవుడు పూర్ణ దుఃఖము కలిగిన లోకములోకైనా వెళ్ళవచ్చు, లేదా పూర్తి సుఖము కలిగిన లోకములోకైనా వెళ్ళవచ్చు. లౌకికంగా కోరుకుంటే స్వర్గమును కోరుకోవచ్చు. అక్కడకు వెళ్ళాలంటే పాపము చేయకుండా ఉండాలి. ఇది శంభవ ఇతి, మంచి భావములను ఇచ్చుట. ఇది కలగడం అంత తేలిక కాదు. శివపురాణం మీ జీవితమును సరిదిద్దుతుంది. మనం సాధారణంగా బ్రహ్మ మన లలాటం మీద రాసిన రాత ప్రకారం పనులు చేస్తూ ఉంటాము అని ఒక మాట అంటూ ఉంటాము. అది తప్పు. శాస్త్రం అలా ఉండమని చెప్పలేదు. తిలకధారణం అనే మాట ఎందుకిచ్చారో తెలుసా? మీ ఆలోచన సరళిని మార్చుకుని గత జన్మలుగా తరుముకు వస్తున్న వాసనలను జయించడానికి, మీకు పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం కలగడానికే మీరు విభూతి లలాటమునందు పెట్టుకొని బొట్టు తీసుకొని ఆజ్ఞాచక్రం మీద పెట్టుకుంటారు. ఇప్పుడు పార్వతీ పరమేశ్వరులు మీ లలాటమునందు నివసించి ఉన్నారు. లలాట లిఖిత రేఖ పరిమార్తుం నాశక్యతే. ఇది కదా సామాన్య సిద్ధాంతం.
బ్రహ్మ రాసిన రాత మారదు. కానీ తిలకధారణ చేసి విభూది పెట్టుకోగానే ఆలోచన సరళియందు మార్పు వస్తుంది. సాత్విక ప్రవృత్తి ముఖంలో కనబడిపోతుంది. ఆజ్ఞాచక్రం మీది బొట్టు అమ్మవారి అనుగ్రహం. అమ్మవారి అనుగ్రహం ఆజ్ఞాచక్రం మీద ప్రసరించడం మొదలవగానే మీ బుద్ధియందు ఆలోచన మారుతుంది. తప్పుడు పనులను మానివేయాలనే భావన కలుగుతుంది. అందుకని మనసును జయించలేకపోతే ముందు శరీరమును అలంకృతం చేసి లోపల మనస్సును సంస్కరించడం దగ్గరకు వెళతారు. పెద్దలు ఇటువంటి ఆచారాలు ఏదో హాస్యాస్పదంగా పెట్టలేదు. కనుక తిలకధారణ చేసి భస్మం పెట్టుకుంటే మీరు దుఃఖమును స్వీకరించి దుఃఖము నుండి బయటపడతారు. మనసుకు రజోగుణము తమోగుణము ప్రవృత్తి ఉండడం వలన మీ మనసు పాపపు ఆలోచనల వైపు తిరుగుతుంది. ఈ త్రిగుణములు మనస్సును సుఖములను అనుభవించమని ప్రోత్సహిస్తూ ఉంటాయి. భగవత్ సంబంధమైన ప్రవచనములను వినడానికి వెళ్ళడానికి బదులు లౌకికమైన కార్యక్రమములు మున్నగు వాటిని చూడమని ప్రోత్సహిస్తూ ఉంటాయి. మీరు ఉన్నతిని పొందకుండా బాధిస్తూ ఉంటాయి. సంసారంలో ఉండి తరించడం చాలా కష్టం. త్రిగుణముల నుండి బయటపడడానికే సంసారంలోనికి ప్రవేశించి సుఖములను అనుభవించి ఈ సుఖములు సుఖములు కావు, నిజమైన సుఖము ఈశ్వరుడే అనే లక్షణమును ఏర్పరచుకుని వైరాగ్య సంపత్తిని పెంపొందించుకోవడం, దాని వలన ఇంద్రియములు మనస్సు చలించని స్థితికి వెళతాడు. ఇంద్రియములను గెలవడం కాదు, మనస్సు కడలిని స్థితికి పూర్ణ వైరాగ్యం అని పేరు. పూర్ణ వైరాగ్యం పొందినవాడు జరిగేది అంతా ఈశ్వరలీల అంటాడు. అంత వైరాగ్యం రావడం కూడా ఈశ్వరానుగ్రహమే. ఈ వైరాగ్య సంపత్తి చేత శాశ్వత సుఖస్థానమైన ఈశ్వరుని యందు కలిసిపోతాడు. అప్పుడు వానికిక ఊర్ధ్వ అధోలోకములు అనేవి ఉండవు. ఇక మళ్ళీ పుట్టవలసిన అవసరం లేని మోక్షస్థితిని పొందుతాడు. ఇలా పొందడానికి శంభు అనుసంధానం చేసుకుంటూ ఉండాలి. శివుడి పాదములను మీరు గట్టిగా పట్టుకున్నట్లయితే, ఏమి చేత కాకపోయినా శివనామములు చెప్పడం మొదలుపెట్టినట్లయితే మీరు తెలియకుండా ఒక రకమైన మార్పు ప్రారంభం అయిపోతుంది. ఆ మార్పు మిమ్మల్ని మంచి ఆలోచనల వైపు తీసుకుని వెళ్ళగలదు. ఇంతకు పూర్వం ద్వాపరయుగం వరకు ఒక లక్షణం ఉండేది. రాక్షసులు వారి గుణములను బట్టి తెలిసేవారు. కాబట్టి వారిని దూరంగా పెట్టడమో పరమాత్మ వాడిని సంహారం చేయడమో జరిగేది. కానీ కలియుగంలో అలా కాదు. కలియుగంలో రాక్షసులు చిత్తవృత్తుల రూపంలో ఉంటాడు. పైకి దొరకరు. మోసం చేసేవాడే చాలా నమ్మించేటట్లుగా సాధు పురుషుడిలా ఉంటాడు.
అవతల వాడిని నమ్మించి మోసం చెయ్యాలనుకునేవాడు మాట కలిపి చక్కగా మాట్లాడతాడు. ఇప్పుడు రాక్షసుడు వాని చిత్తవృత్తి యందు ఉన్నాడు. త్రేతాయుగంలో రాక్షసులు ఈ చిత్తవృత్తుల రూపంలో ఉండి ఉంటే విశ్వామిత్రుడు యాగం చేయలేడు. రాముడు పలు రాక్షసులను చంపటానికి తానే అనుసంధానం చేసుకోవలసి వచ్చేది. కానీ వారు బయట రాక్షసులుగా ఉన్నారు కాబట్టి అప్పుడు రాముడు వచ్చి బాణం వేసి రాక్షసులను కొట్టి చంపాడు. ఈ యుగంలో అలా కుదరదు. రాక్షసులు మన మనసులలోనే ఉన్నారు. వారు ఎప్పుడైనా తలెత్తి మిమ్మల్ని పడగొట్టేస్తారు. అలా పడగొట్టే రాక్షసులు ఇక్కడే చిత్తవృత్తుల రూపంలో ఉన్నారు. వీళ్ళని తొక్కి పట్టగలిగిన వాడు ఒక్కడే ఉన్నాడు. ఇతడే శంభువు. అందుకే ఏవం శ్రీ శంభుదేవస్య నామ్నామష్టోత్తరం శతం అంటాము. ప్రదోష వేళలో ప్రతిరోజు శంభునామములు చెప్పినట్లయితే ఆయన మీలోని రాక్షస ప్రవృత్తులను తొక్కిపెట్టి మీ భావములయందు మంచి ప్రవాహమును ఏర్పాటు చేస్తాడు. ఈ మంచి ప్రవాహము కలిగిన భావన చేత మీరు ఉన్నతిని పొందేస్తారు. శంభునామమును పట్టుకుని శంభుని అనుగ్రహమును పొందిన వాని స్థితి ఎలా ఉంటుందో మనం రుద్రపశుపతి నాయనారు చరిత్ర చదివితే తెలుస్తుంది. రుద్రపశుపతి నాయనారు గురించి రెండు ముక్కలు తెలుసుకుందాం. 60 మంది నాయనారులో రుద్రపశుపతి నాయనారు ఒకరు. సన్యాసి కూడా రుద్రం చదవాలి. అభిషేకం చేయకపోయినా రుద్రం పారాయణం చేస్తే వెంటనే పాపములు పటాపంచలు అవుతాయి. రుద్రపశుపతి నాయనారుకి ఒక లక్షణం ఉండేది. ప్రతిరోజు కూర్చుని రుద్రాధ్యాయం చదువుతూ ఉండేవారు. అలా చదువుతున్నప్పుడు ఒక అనుమానం వచ్చింది. అందులో మేఘ్యాయ చ విద్యుత్యాయ చ వృక్షాయ చ హరిత్యాయ చ లోప్యాయ చ లప్యాయ చ ఈద్రియాయ చ ప్రేత్యాయ చ శిఖత్యాయ చ ఈ మాటలు ఉన్నాయి. ఇవన్నీ ఈశ్వరుడే అన్నాడు. అనగా నీరు, నీటి మీద నురుగు, చెట్టు, చెట్టు మీద పిట్ట, చెట్టులో ఆకుపచ్చతనం ఈశ్వరుడు. నాయనారు తిరుమలయార్ ప్రాంతంలో ఉండేవారు. ఆయన ఈ రుద్రమును చదివి ఆకాశం ఈశ్వరుడు, మేఘం ఈశ్వరుడు, నీరు ఈశ్వరుడు, నురుగు ఈశ్వరుడు, చెట్టు ఈశ్వరుడు, పిట్ట ఈశ్వరుడు. కాబట్టి నేను ఇంట్లో కూర్చుని వీటన్నింటినీ చెప్తూ ఉంటే ఉపయోగం ఏమిటి? కాబట్టి నేను ఈశ్వరుడిలో చేరిపోయి ఈశ్వరానుభూతిని పొందుతాను అన్నాడు.
ఒక రోజున తెల్లవారుజామున ఎవరికీ చెప్పకుండా ఊరి బయటకు వెళ్ళిపోయారు. అక్కడ గల కొండ మీద నుంచి ఒక సెలయేరు జాలువారుతుంది. ఆ సెలయేట్లో నడుములోతు నీళ్లల్లో నిలబడ్డాడు. చల్లని నీటి స్పర్శకు ఈశ్వరుడు తనను కౌగిలించుకున్న అనుభూతిని పొందారు. ఇవన్నీ ఈశ్వరుడు కదా, నేను ఈశ్వరుడిలో ఉన్నాను అని నమః ప్యేన్యాయ చ నమః సికత్యాయ చ ప్రవహ్యాయ చ అని పారాయణం చేసి బయటికి రాలేక రాలేక వచ్చేవాడు. ఒళ్ళు తుడిచేసుకుని పొడి బట్టలు కట్టుకుని ఇంటికి వెళ్ళిపోయేవాడు. మరలా మధ్యాహ్నం సంధ్యావందనం కోసం ఆ చెరువు దగ్గరకు వెళ్ళిపోయేవాడు. నీళ్ళల్లో నిలబడి శివుని ధ్యానం చేసేవాడు. చుట్టూ కనిపిస్తున్న ప్రతి వస్తువులో శివరూపమును చూసేవాడు. సాయంత్రం కూడా అదే నీటిలో అదే పరిస్థితి. ఇలా కొన్నాళ్ళు జరిగింది. చివరకు రాను రాను ఆయనకు ఎవరు కనబడినా ఈశ్వరుడే కనబడేవాడు. ఆఖరికి దొంగ కనబడితే నమశ్చోరాయ చ అనేవాడు. అలా అంతటా ఈశ్వర దర్శనం చేస్తూ ఉండేవాడు. అప్పుడు శంకరుడు, ఇక నేను తప్ప ఇంకొకడు కనబడని నిన్ను నాలోకే తీసుకోవాలి అని నాయనారుని తనలోకి తీసుకున్నాడు. అప్పుడు నాయనారు శివునిలో ఏకమైపోయి తాను శివుడు అయిపోయాడు. దీనిని మనం జాగ్రత్తగా పరిశీలించినట్లయితే నాయనారు భావన చేత మోక్షమును పొందినట్లుగా మనం గమనిస్తాము. శం భావయతి, మీ యందు మంచి భావములు ప్రవేశించి ఈశ్వరాభిముఖులై నిరతిశయ సుఖస్వరూపమున శివుని యందు కలిసి మీరే శివుడు అవుతారు. అటువంటి స్థితి మనకు కలగడం కోసమే మహానుభావుడైన పరమాత్మ మనకి ఉపకారం చేశాడు. ఇటువంటి జ్ఞానమును శంభు స్వరూపం మనకు కటాక్షిస్తుంది. అందుకే శంభువు అన్న నామం అంత గొప్ప నామమైంది. పరమశివుని రూపములలో ఆ శాంభవ స్వరూపం అంత గొప్పది అయ్యింది. ఆ నామములు చెప్పుకుంటే చాలు మనం ఉద్ధరించబడతాము. ఈశ్వరాత్ జ్ఞానమన్విచ్చేత్ జ్ఞానదాత మహేశ్వరః. ఈశ్వరుని అనుగ్రహం వలన మాత్రమే జ్ఞానము కలుగుతుంది. ఆ జ్ఞానమును ఇచ్చేవాడికి మహేశ్వరుడు అని పేరు. శంభునామమును మీరు గట్టిగా పట్టుకుని ఆ నామముతో పిలిస్తే ఆయన మీ భావములను మార్చి మిమ్మల్ని ఈశ్వరుని వైపు తిప్పుతాడు. మీకు సత్ప్రవర్తన కల్పిస్తాడు. మిమ్మల్ని చక్కటి వాడిగా రూపుదిద్దుతాడు. కనుక మనం ప్రతిరోజు శంభునామమును చెప్పుకుంటూ శంభు అనుగ్రహమును పొందాలి. ఇదియే శం. ఈ లోకములో సుఖము దగ్గర నుంచి నిరతిశయ సుఖం వరకు, ఊర్ధ్వలోక సుఖం వరకు ఎంత సుఖం ఉన్నదని మీరు అనుకుంటున్నారో అన్ని సుఖములను మీకు ఇవ్వడం, దీనినే కామకోటి అని పిలుస్తారు. కామకోటి అనగా ఇక్కడ కోర్కెలను ఇవ్వడంతో మొదలుపెట్టి కోర్కెలు లేకుండా చేయడం వరకు తీసుకువెళ్ళి ఆ తర్వాత పుణ్యమును ఇచ్చి పుణ్యము వలన ఊర్ధ్వలోక ప్రాప్తి వరకు ఇచ్చి తరువాత మరలా తిరిగి రానవసరం లేని పునరావృత్తిరహిత శాశ్వత శివ సాయుధ్య స్థితి అనబడే మోక్షస్థితి వరకు ఇవ్వగలిగిన అంచులన్నీ ఆవిడ చేత పరిపాలించబడుతున్నాయి. ఆవిడ యవనిక ఎత్తి ఈ కామకోటిలో నిలబెడుతుంది. ఈ కోటిలో ఏ మెట్టు మీద మీరు నిలబడతారో దానికి తగినట్లుగా మిమ్మల్ని నిలబెట్టడానికి ఈ నామములు ఈశ్వరానుగ్రహము మిమ్మల్ని రక్షిస్తాయి. రుద్ర పశుపతి నాయనారు వృత్తాంతమే అందుకు ఉదాహరణ. తరువాయి భాగాన్ని మనం తరువాయి వీడియోలో తెలుసుకుందాం. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ గ్రోత్కి సపోర్ట్ చేయండి. ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. ఓం నమః శివాయ.